Mytri Media news ఛానల్కు స్వాగతం.
మొన్న బొద్దింక ఈరోజు జెర్రీ. శ్రీకాళహస్తి పట్టణంలోని బాలికల బీసీ వసతి గృహంలో ఉదయం టిఫిన్ ఉప్మాతిని అస్వస్థతకు గురైన విద్యార్థినులు ఉప్మాలో జెర్రీ కనిపించడంతో మిగిలిన విద్యార్థినులను అప్రమత్తం చేయడంతో తప్పిన ముప్పు. టిఫిన్ తిన్న 3 విద్యార్థులను ప్రభుత్వ ఆసుపత్రికి తరలింపు.
సరేనా? నేను అదే కదా ప్రేయర్లో కూడా చెప్తాను. నేను ఉంటాను, భయపడకు, భయపడకు, కూర్చోవాలి, మాట్లాడు, భయపడకూడదు ప్లీజ్. సరేనా? నీకు మేమున్నాం. మాట్లాడించిన ఫోన్ మాట్లాడించిన ఫోన్ మాట్లాడిస్తాను. మా శైలు వాళ్ళ బాబాయ్ నంబర్ ఇమ్మా, మాట్లాడిద్దాం. మేమున్నాం తల్లి, ఎంతమంది ఉన్నాం కదా. అమ్మతో మాట్లాడు, మాట్లాడు. నువ్వు ఏడవకు, నువ్వు ఏడిస్తే వాళ్ళు భయపడతారు. సరేనా? నువ్వు ధైర్యంగా ఉంటే వాళ్ళు భయపడరు. సరేనా? ఏం కాదు, సరేనా? మేము ఉన్నాం కదా, అందరూ ఉన్నాం కదా, నీకెందుకు కదా, మీకోసమే ఉన్నాం మేమంతా. గమ్మున సైలెంట్ పడుకో, కూర్చోవాలి, మాట్లాడు, భయపడకూడదు ప్లీజ్. సరేనా? నీకు మేమున్నాం. సరేనా? నేను అదే కదా ప్రేయర్లో కూడా చెప్తాను. నేను ఉంటాను, భయపడకు, భయపడకు.